సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్లో పారిశుద్ధ్య వనరుల ఉద్యానవనాన్ని రేపు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించనున్నట్లు మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ కె పృథ్వీరాజ్ తెలిపారు టెన్కేఎల్డి కెపాసిటీతో నిర్మించిన ఈ కేంద్రంలో పట్టణంలో విద్యార్థుల నుండి సేకరించిన వ్యర్థాన్ని తీసుకువచ్చి శుద్ధి చేయడం జరుగుతుందన్నారు ఇదివరకు సేకరించిన సెప్టిక్ ట్యాంక్ వ్యర్థాలను చెరువులలో కుంటలలో కలపడం వల్ల అవి కలుషితమై జలచరాలు చనిపోవడం జరిగిందన్నారు అలా కాకుండా సెప్టిక్ ట్యాంకు వ్యర్థాలను శుద్ధి చేయడానికి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేశామన్నారు శుద్ధి చేయగా వచ్చేవి చెట్లకు మొక్కలకు ఎరువులుగా వాడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుందన్నారు పట్టణ ప్రజలు ప్రతి మూడు సంవత్సరాలకొకసారి తమ ఇంటి వద్ద ఉన్న సెప్టిక్ ట్యాంకులను శుభ్రం చేయించుకోవాలని సూచించారు నా పేరు కె పృథ్వీరాజ్ ఉస్నాబాద్ పురపాలక సంఘంలో మున్సిపల్ అసిస్టెంట్ ఇంజనీర్ లాగా చేస్తున్నాను మనకు అక్టోబర్ సెకండ్న రేపు గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా ఉస్నాబాద్ పురపాలక సంఘంలో ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్ రేపు ఇనాగ్రేషన్ ఉంది ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది ఈ ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నూట పది లక్షలతో టెన్ కేఎల్డి కెపాసిటీతో నిర్మించడం జరిగింది ఇందులో మనము డిఫరెంట్ కాంపోనెంట్స్ పెట్టాము ప్లాస్టిరైజేషన్ ట్యాంక్ ఇన్ఫిల్ట్రేషన్ ఇవన్నీ కూడా పెడుతూ మనకు ఏదైతే ఇంటిలో ఉన్న సెప్టిక్ ట్యాంక్స్ ఉంటాయో ఆ సెప్టిక్ ట్యాంక్ ద్వారా మనం సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ మిషన్స్ అని ఉంటాయి అవి మనం ఆ సెప్టిక్ ట్యాంక్ ద్వారా క్లీనింగ్ మిషన్లతో మనం తీసేసుకొని సకింగ్ చేసి ఇక్కడ ఎఫ్ఎస్టిపికి రావడం జరుగుతుంది ఎఫ్ఎస్టిపికి వచ్చాక అది ఏదైతే ఉందో ఆ సీవర్ అంతా కూడా ఇక్కడ మనకు రిసీవింగ్ ఛాంబర్ ఉంటుంది మొదట రిసీవింగ్ ఛాంబర్లో వేస్తే అది ఫోర్ స్క్రీన్ ఛానల్స్ ఫైన్ స్క్రీన్ ఛానల్స్ ద్వారా ఆ మలం కొంచెం ఏమైనా ఉంటే అది వెళ్ళిపోయి వాటర్ వెళ్ళిపోయి ఇక్కడి నుంచి ప్రాసెస్ జరుగుతూ మనకు టు ప్యూరిఫై వాటర్ వస్తుంది ఆ ప్యూరిఫై వాటర్ ఏదైతే ఉంటే మనము గవర్నమెంట్ చేసే కార్యక్రమాలైనా కానీ లోపల ఉన్న మనకు ల్యాండ్స్కేపింగ్ వర్క్స్ అయినా కానీ వాటర్ దానికి దీనికి ఉపయోగపడుతుంది మళ్ళీ ఈ స్లడ్జ్ ద్వారా మనకు లాస్ట్ ఇంకో బై ప్రోడక్ట్ రావడం ఏంటంటే మాన్యూర్ వస్తుంది ఆ మాన్యూర్ మనం పంట పొలాలలో కానీ గవర్నమెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉన్నా కానీ మొక్కలలో కానీ వాడుకోవడం జరుగుతుంది ఇది అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసుకోవాల్సిందిగా ప్రజలను కోరుచున్నారు టౌన్లో ఎన్ని ఇల్లు ఎంత ఉత్పత్తిస్తుంది మనం ఎంత మనము టెన్ కేఎల్డి కెపాసిటీ పెట్టుకున్నాము టౌన్లో ఎంత ఉన్నా కానీ ఇంతకంటే ఎక్కువ రాదు మనకు వేరే పక్కనున్న విలేజెస్ని కూడా కన్సిడర్ చేసుకొని వాటికి కూడా ఫ్యూచర్లో అవసరం పడుతుంది కాబట్టి అది పెట్టేసుకొని మనం ఇక్కడ టెన్ కేఎల్డి కెపాసిటీ పెట్టుకున్నాము ఒక్క సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ మిషన్ ఫైవ్ థౌజండ్ లీటర్స్ వస్తుంటుంది కాబట్టి దాని ప్రకారం చూసి మనకు రోజుకి ఎన్ని వరకు వస్తే వాటి ద్వారా మనం ఇది కెపాసిటీ పెట్టుకున్నాం ఈ కెపాసిటీస్ మోర్ దెన్ ఎనఫ్ ఇప్పుడు పక్కన ఉన్న విలేజెస్ కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది అన్నమాట దీని ఉద్దేశం ఏంటి అసలు దీని ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు చాలా చోట్ల ఏమైతుందంటే సెప్టిక్ ట్యాంకులు ఏవైతే ఉంటాయో ప్రజలు క్లీన్ చేసుకోవట్లేదు వాళ్ళకు కూడా తెలుస్తలేరు మనం కూడా అవేర్నెస్ ఇస్తున్నాం వీటి ద్వారా అవేర్నెస్ ఇచ్చి ఎవరైతే క్లీన్ చేయించుకుంటున్నారో ఆ సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ మిషన్స్ అంటే పక్కన ఉన్న కాలువలైనా చెరువులైనా వేస్తున్నాయి వాటి ద్వారా ఆక్వాటిక్ ఫౌనా మనకు చేపలు వాటి అన్నిటికి కూడా ఇది ప్రాబ్లమ్గా అయ్యి వాటి యొక్క చిన్నపాటి హెల్త్ మన హెల్త్ ఖరాబ్ అవుతుంది యాక్వేటిక్ లైఫ్ ఖరాబ్ అవుతుంది ఈ చెట్లు అవి కూడా ఖరాబ్ అవుతున్నాయి కాబట్టి ఆరోగ్యం ప్రజల ఆరోగ్యం బాగుండాలని ఈ స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమంలో కూడా అందరూ బాగుండాలని ఇది కార్యక్రమం చేయడం జరిగింది జిల్లాలో ఎన్నోదే మన జిల్లాలో ఇప్పటి వరకే మనకు గజ్వెల్ అయిపోయింది సిద్దిపేట అయిపోయింది ఉష్ణ మన దుబ్బాక అయిపోయింది ఉష్ణాబాద్ నార్థ్బాద్